ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యులైనటువంటి అధ్యక్ష బాధ్యత వహిస్తున్నటువంటి శ్రీమాన్ గౌతమ్ రావు గారు ఇప్పుడు వారి విషయాన్ని రెండు విషయాలు.
మిగతా మహిళా మనందరికీ జై శ్రీమన్నారాయణ. అమ్మ ఎంతో చక్కటి శాఖ జగిత్యాలలో ఉండే జమున గారు ఎందుకో కొంచెం శ్రద్ధ వహించక, రవీందర్ గారు శ్రద్ధ వహించక, రంజిత్ స్వామి గారి ప్రోత్సాహం లేక రెన్యువల్ చేసుకోలేదు. చేసుకోవాలి, ఎందుకంటే మనకు జిల్లాలుగా విడిపోయి ఈ జిల్లాలో ఒక ఐదు శాఖలు ఉండే మనకు జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, మల్లాపూర్, రాయికల్, జగిత్యాల అన్నీ బంద్ అయినాయి. జిల్లా హెడ్ క్వార్టర్ అన్నా మనకు ఒక శాఖ ఉండాలి తప్పకుండా. మనం ఎప్పుడన్నా ఏదన్నా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు చిన్నజీయర్ స్వామి వారు అడుగుతున్నారు, అక్కడ వికాస తరంగిణి ఉందా, కార్యక్రమాలు జరుగుతున్నాయా అని. మరి అవి లేకపోతే సమయం ఇవ్వడం లేదు. వీరేదో అన్ని జిల్లాలు తిరుగుతూ మన దగ్గర రావడం జరిగింది దేవనాథ జీయర్ స్వామి వారు. కనుక దాన్ని రెన్యువల్ చేయండి. ఇప్పుడు స్వామివారు చెప్పారు, సమాజంలో సేవ చేస్తేనే గుర్తింపు ఉంటుంది, ఉద్యోగం చేస్తేనే గుర్తింపు ఉంటుందని వెళ్ళేప్పుడు చెప్పారు. చక్కటి అవకాశం మనకు జీవితంలో చిన్నజీయర్ స్వామి వారు ఆచార్యులుగా వికాస్ తరంగిణిలో మనం సేవ చేసుకొని, వట్టి వాళ్ళకు దొరకదు ఇది. మీరు రోజు రావాల్సిన పని లేదు, ఇరవై నాలుగు గంటలు సమయం ఇవ్వాల్సిన పని లేదు. ఒక నాలుగు విభాగాలు ఉంటాయి మనకు వికాస్ తరంగిణిలో. మహిళా ఆరోగ్య వికాస్ ఒకటి, సంస్కార వికాస్ ఒకటి, ప్రజ్ఞా వికాస్ ఒకటి, యువ వికాస్ అని నాలుగు విభాగాలుగా మనం సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. ఆరోగ్య వికాస్ ద్వారా ఇక్కడ ట్రైనింగ్ పొందారు, ఇంతకుముందు అవగాహన ఉంది. మహిళలలో ట్రీట్మెంట్ చేయడం, క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం, గర్భసంచి ముఖద్వారాన్ని వాళ్ళకు పరీక్ష చేస్తూ ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉన్నాయా అని మనం చేయడం, అలాగే రొమ్ములలో ఏమైనా గడ్డలు ఉన్నాయా అని, ఈ రెండు పరీక్షలు మనం చేయడం జరుగుతుంది. మన కార్యకర్తలే ట్రైనింగ్ పొందారు, పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఒక నలభై ఐదు లక్షల మందికి పరీక్షలు చేయడం జరిగింది మనం ఇంతవరకు. కరీంనగర్లో మేము బేస్ క్యాంప్ అని పెట్టాము జిల్లా కార్యాలయంలో. రెగ్యులర్గా అక్కడ క్యాంపు నడుస్తుంది. మొన్నటి వరకు రెండు పెట్టుకున్నాము, రెండవ ఆదివారం, నాలుగవ ఆదివారం అని. బయటి గ్రామాలలో కూడా చేయాలి కనుక దాన్ని అక్కడ ఒకటి పెట్టుకొని ఒక మండలం తీసుకున్నాం, మానకొండూరు మండలం. మండలంలోని గ్రామాలన్నీ చేస్తూ వెళ్తున్నాం. అలాగే ప్రజ్ఞ ద్వారా చిన్నపిల్లలలో మోరల్ వాల్యూస్, దేశం గురించి, తల్లిదండ్రుల గురించి, మన దేశ ఔన్నత్యం గురించి వారికి అన్నీ తెలియడానికి మనం సమ్మర్లో క్యాంపులు పెడుతున్నాం, రెగ్యులర్గా పెడుతున్నాం. మొన్న కరోనా వచ్చినప్పుడు రెగ్యులర్గా పిల్లలకు క్లాస్ తీసుకోలేకపోతున్నామని బాధపడే సమయంలో ఆన్లైన్ ద్వారా నేర్పిద్దాం భగవద్గీత అని సంకల్పించుకొని స్వామివారి మంగళశాసనం తీసుకొని ఆన్లైన్లో కరోనా సమయంలో భగవద్గీత ప్రారంభం చేస్తే ఒక్క కరీంనగరే కాదు, లండన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, బెంగళూరు వాళ్ళు అందరూ కూడా అందులో జాయిన్ అయ్యారు. సుమారు రెండు వందల మంది జాయిన్ అయ్యి నూట ఇరవై మంది నేర్చుకున్నారు చివరి వరకు ఏడు వందల శ్లోకాలు. వాళ్ళతో పాటు తల్లిదండ్రులు కూడా కూర్చుండి వాళ్ళకు కూడా కంఠస్థ రావడం జరిగింది. ఆ విద్యార్థులు అవధానం చేస్తున్నారు. అవధానం అంటే మీకు ఐడియా ఉంది కదమ్మా, ఏ శ్లోకం అడిగినా ఏ అధ్యాయంలో ఎన్నో శ్లోకం అడిగినా చెప్తారు. వెనక్కి రెండు రెండు వదిలిపెట్టమన్నా చెప్తారు, ముందుకు నాలుగు నాలుగు వదిలిపెట్టమన్నా చెప్తారు. ఒక అక్షరం ఎన్ని శ్లోకాలలో ఉంది అని అడిగితే కూడా చెప్తారు. అట్లా అవధానం ఆన్లైన్ ద్వారా ఒక సంవత్సరం నేర్చుకొని నాలుగు బ్యాచ్లైన ఇప్పటికీ ఇప్పుడు ఐదో బ్యాచ్ నడుస్తున్నది. ఇప్పుడు మీకు ఇళ్ళకే ఇచ్చేట్టుగా స్వామివారు కొత్తగా పెట్టారు. రోజు రెండు శ్లోకాలు చక్కగా నేర్చుకోవచ్చు. నాలుగు సీరియల్ చూస్తున్నాం మనం, అరగంట అరగంట అరగంట. దీనికి ఎంతసేపు అమ్మా? రెండు శ్లోకాలు చదువుకోవడానికి పది నిమిషాలు, సాయంకాలం వాటిని వివరంగా చెప్పడానికి నలభై నిమిషాలు అని చెప్పారు. నేర్చుకుందాం. అందులో ఉన్న విజ్ఞానాన్ని మన జీవితానికి సారానికి సరిత ఒక యాభై వేల మందితో స్వామివారితో కలిసి నోటికి చదవాలి అనే దాని మీద నేర్పడం జరుగుతున్నది.
అవును సార్.
అర్చన చేసుకునే అవకాశం మీ అందరికి కలిగింది. ఆ అద్భుతమైన దృశ్యాన్ని చూసే భాగ్యం మనకు కలిగింది. పునః మళ్ళీ ఒకసారి వికాస్ తరంగిణిని పరిపుష్టం చేసేందుకు అనేక విషయాలను గౌరవ గౌతమ్ రావు గారు మనకు సెలవిచ్చారు. క్యాంపులో ఉన్నటువంటి రామాలయం బేస్గా అక్కడ ఉన్నటువంటి తల్లులందరికీ ఒక ఆసక్తి, ఇక్కడ అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతాయి ఎడ్లంగడి దగ్గర, అక్కడ నుంచి ఇక్కడికి రాలేకపోతున్నాం, అక్కడ ఒక శాఖ పెట్టుకుంటే బాగుంటుంది అని వారంతా అడగడం జరిగింది. మొదలైతే సభ్యత్వం తీసుకోండి, తర్వాత ఏం అందరం కలిసి కూకొని ఏ విధంగా చేద్దామనేది ముందు తీసుకువెళ్దాం. అలాగే మంచి విషయాన్ని ఇప్పటి వరకు మనకు చెప్పారు. Each one catch two, each one catch one కాదు, ఒక్కరు ఇంకిద్దరిని మన లైన్లోకి వచ్చే వాళ్ళని తీసుకుందాం. భగవద్గీత క్లాసులు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, గీతా సత్సంగ బేస్గా ఇరవై ఇరవై ఐదు వేల మందికి గీత నేర్పాం. అయితే నేర్పే టైంలో అప్పుడు అన్ని స్కూళ్ళల్లో రానియకపోయేది, ఇప్పుడు పరిస్థితి మారింది. ప్రతి స్కూల్ వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారు, మా స్కూల్లో క్లాస్ పెట్టండి అంటే. విలువలు, మానవ విలువలు పతనం అవుతున్నటువంటి వేళ ఏకైక గ్రంథము గీతను మార్చేది భగవద్గీత ఒకటే అనేది తెలుసుకోవడం జరిగింది. అందుకే ప్రతి స్కూల్లో అడుగుతున్నారు. కానీ మనకు ఉన్నటువంటి సభ్యుల్లో టైం ఇవ్వలేకపోయి చెప్పే పరిస్థితుల్లో లేకుండా జరుగుతుంది. మన తర్వాత జనరేషన్ ముందుకు రావడం లేదు. ఇరవై సంవత్సరాల క్రితం ఎవరమైతే ఉన్నామో మళ్ళీ వాళ్ళమే కనబడుతున్నాం తప్ప మన పిల్లలు, మన తర్వాత జనరేషన్ వాళ్ళలో స్ఫూర్తి నింపేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నాం. ఒక వంద మందిని ముందు వేసుకుంటే అందులో పది మంది దొరుకుతున్నారు, అందులో ఇద్దరు ఉంటున్నారు, ఎనిమిది మంది జారిపోతున్నారు. అట్లాంటి వాళ్ళని తీసుకుందాం. అయితే ఒక ఆలోచన ఏమించిందంటే, ప్రతి స్కూల్లో అక్కడ ఉన్నటువంటి అధ్యాపకునికే భగవద్గీత మీద పట్టుండేలాగా నేర్పడం. నేర్పిన తర్వాత ఆ స్కూల్లో ఆ ఉపాధ్యాయుని ద్వారా ఆయా స్కూళ్ళలో ఒక క్లాస్ పెట్టి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత నేర్పే విషయాల్ని కూడా గీతా సత్సంగం నుంచి ఆలోచన చేయడం జరుగుతుంది. వికాస్ తరంగిణి తోడై రెండు కలిపి ఈ కార్యక్రమాన్ని మనం చేపడదాం. ప్రతి విద్యార్థిని విద్యార్థికి భగవద్గీతను చేరేలాగా వచ్చే గీతా జయంతికి స్వామివారు ఆదేశించినట్టుగా యాభై వేల మందిలో అగ్రమైన భాగాన్ని మన ప్రాంతం నుంచే తీసుకుపోయే కృషి చేద్దామని సందర్భంగా సెలవిస్తూ వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఒక పద్ధతి ప్రకారం నడిపించినటువంటి శ్రీమాన్ రంజిత్ కుమార్ ఆచార్యుల వారికి, అర్చక బృందానికి అందరికీ కూడా పేరు పేరున విశాఖ వికాస్ తరంగిణి జగిత్యాల శాఖ పక్షాన అనేక అనేక కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ జై శ్రీ.
రెండు వందల మందిని మెంబర్షిప్ చేయించారు. నేను చెప్పాను, దాన్ని ఒక్క శాఖ కాకుండా నాలుగు ప్రాంతాలకు విడగొట్టాలంటే దాన్ని నాలుగు శాఖ, ఒకటి గృహిణులకు ఒకటి, వ్యాపారస్తులకు ఒకటి, అన్నీ కూడా గ్రూప్ల వైజ్ ఉంటాయి. అందులో ఎంటర్ కండి. జిల్లా స్థాయిలో కాంపిటీషన్ ఉంటుంది. సంవత్సరం తర్వాత ఇందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకు మళ్ళీ స్వామివారి దగ్గర కాంపిటీషన్ ఉంటుంది. స్టేట్ లెవెల్లో కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళకు ప్రైజెస్ ఉంటాయి. అందరికి చెప్పండి, అందరిని జాయిన్ చేయించాలి. మనం చేయించి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటే మనం గైడ్లైన్ చేస్తే బాగుంటుంది. జై శ్రీమన్నారాయణ.